ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రధాని మోదీ పర్యటనలో భాగంగా జగన్కి సంబంధించి జూన్ నాలుగున రిజల్ట్స్ రాబోతున్నాయి కాబట్టి అదే జగన్కు చివరి రోజు ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ కూడా ప్రస్తావించారు.
అంటే మోడీ మోడీ యా మోడీకి సంబంధించినటువంటి డోసు జగన్ మీద డోసు పెరుగుతోంది అని మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం అంటే అంతకుముందు మనం ఏం మాట్లాడుకున్నాం అంటే అసలు జగన్ పేరు ప్రస్తావిస్తారా లేదా అని ప్రస్తావించకుండా
ప్రస్తావించకుండా, అంటే మొదటి సభ ఏదైతే ఎన్డీఏ సభ ఉందో ఆ ఎన్డీఏ సభలో ప్రస్తావించకుండా, జగన్ పేరు ప్రస్తావించకుండా ఏదైతే కానీ ఇప్పుడు ఇప్పుడు మోడీలో చాలా క్లియర్గా మోడీ వాయిస్లో వినిపిస్తున్నటువంటి భావం ఏంటంటే, అంటే వైసీపీ టార్గెట్గా, జగన్ టార్గెట్గా ఆయన వాగ్బాణాలు వదులుతున్నారు.
అనుమానం కూడా కలిగింది అసలు ప్రస్తావిస్తారా లేదా అని. అవును,
వదిలే క్రమంలో ఆయన ఇంకొక అడుగు ముందుకు వేసి జూన్ నాలుగో తారీఖు వైసీపీకి ఆఖరి రోజు అని కూడా క్లారిటీగా చెప్పేశారు. అయితే ఈ రకమైనటువంటి అజంప్షన్స్, ఈ రకమైనటువంటి మోడీకి సంబంధించిన అంచనాలు వాస్తవ పరిస్థితి దాల్చుతాయా లేదా పక్కన పెడితే, మోడీ వ్యాఖ్యలతోటి నేను నిన్న మొన్న కూడా చెప్పినట్టుగానే మోడీ వ్యాఖ్యలతోటి కూటమి కార్యకర్తలకు మాత్రం జోష్ వచ్చింది.
జోష్ వచ్చింది.
మోడీ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నా ఆ వ్యాఖ్యలతోటి ఈ కార్యకర్తలకు వచ్చినటువంటి జోష్ అయితే అడుగు అడుగునా కనిపిస్తోంది.
అవును,
ఇప్పుడు నిన్న రాజంపేట సభలో చాలా క్లియర్గా చెప్పారు, ప్రతి ఓటుని ఎన్డీఏకి వేయించాలి అని అన్న పిలుపుని ఈ ఈ నాలుగైదు రోజుల పాటు ఒక ఊపుగా తీసుకుని కార్యకర్తలు పనిచేసేటటువంటి పరిస్థితి, ఆ రకమైనటువంటి వాతావరణం అయితే ఖచ్చితంగా
ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. మరోవర్ మోదీ వైపు నుంచి ఈ వస్తున్నటువంటి జన సమీకరణ కావచ్చు, లేకపోతే ఆ ఉత్సాహం కావచ్చు, నాకు ఖచ్చితంగా అర్థమైపోతుంది ఈసారి ఖచ్చితంగా ఎన్డీఏ ఇక్కడ గెలుస్తుందని.
యా ఎన్డీఏనే ఎన్డీఏ ఖాతాలో మరో రాష్ట్రం చేరబోతుంది అనే మాట కూడా వాడినటువంటి పరిస్థితి ఉంది.
అవును,
ఇప్పుడు నేను అనేది ఏంటంటే గ్రౌండ్లో ఆ పరిస్థితి ఉందా లేదా పక్కన పెట్టి కార్యకర్తలకు మాత్రం పెద్ద ఊపు వచ్చేసింది.
డెఫినెట్లీ.
కార్యకర్తలు వచ్చినటువంటి ఊపు ఈ మూడు నాలుగు రోజుల్లో ఏ రకమైనటువంటి ప్రభావం చూపిస్తుందో చూడాలి. అయితే ఇక్కడ కీలకంగా ఇంకొక అంశం ఉంది. నాకు రాజంపేట సభలో కనపడలేదు కానీ విజయవాడ సభ రోడ్ షోలో వంగవీటి మోహన్ రంగా చిత్రపటంతో చాలామంది, అంటే జనసేన కార్యకర్తల, వంగ అభిమానుల ఎవరు తెలియదు.
రోడ్ షో ఆ ర్యాలీ దగ్గర ఎక్కువగా
అయితే ఇటీవల కాలంలో వంగ వీటి రంగాకి సంబంధించినటువంటి వంగవీటి రంగా బ్యాచ్ ఏదైతే ఉందో ఒక గణనీయమైనటువంటి బ్యాచ్ రాజకీయాల్లోకి కొంచెం యాక్టివ్గా మారినటువంటి పరిస్థితి. అదే సందర్భంలో ఈ అంటే ఆ కుటుంబం యొక్క ప్రభావం విజయవాడ రాజకీయాల్లో ఇంకా ఉంది బలంగా అని చూపించుకునేటటువంటి అస్తిత్వ ప్రదర్శన కూడా అయి ఉండొచ్చు, లేదా ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు తమ అస్తిత్వాన్ని ప్రదర్శించడానికైనా ఉండొచ్చు, లేదా జనసేన కార్యకర్తలు అది పట్టుకుని ఉన్నా వచ్చి ఉండొచ్చు.
కార్యకర్తలు కోర్స్
అసలు ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవన్నీ పక్కన పెడితే ఇంకొక అంశం ఉంది. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధాన భూమిక పోషించాల్సినటువంటి పోషించబోయేటటువంటి అంటే ఈ ఎన్నికల్లో వాళ్ళ ఓట్లు చాలా కీలకంగా మారుతున్నాయి.
అవును.
వాళ్ళంతా విడిపోయారు. ముద్రగడ పద్మనాభంతో సహా ప్రముఖ కాపు నాయకులంతా వైసీపీకి మద్దతు తెలుపుతున్నారు అన్న నేపథ్యంలో, అన్న చర్చ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వెంట కాపులు లేరు అనేటటువంటి వార్త ఏదైతే బాగా ప్రచారంలో ఉన్నటువంటి నేపథ్యంలో అది కాదు, మేమంతా కాపులంతా ఎన్డీఏ కూటమితో ఉన్నారు అని చెప్పడం కోసం కూడా ఉండొచ్చు.
ఓకే.
ఏ రకమైనటువంటి అస్తిత్వ ప్రదర్శన కోసం జరిగినా, ఎవరు అస్తిత్వ ప్రదర్శన కోసం చేసినా ఇది మాత్రం విజయవాడ రోడ్ షోలో హైలైట్గా నిలిచినటువంటి విషయం.
ఓకే.
ప్రతి అడుగడుగునా రంగా చిత్రపటాలు కనిపించినటువంటి పరిస్థితి.
అవును.
యా
అండ్ ఇంకొక విషయం, అంటే నిన్న నేను మీడియాలో ప్రత్యక్షంగా చూశాను, ప్రశాంత్ కిషోర్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గతంలో నంద్యాల ఉప ఎలక్షన్స్ అప్పుడు వైసీపీ నన్ను బాగా ఒత్తిడి చేసింది జనసేనతో ఎలాగైనా సరే పొత్తు కుదుర్చాలని, ఆ విషయాన్ని నేను ఇప్పుడు ప్రజలకు చెప్పాలనుకుంటున్నాను అంటూ చెప్పారు. బాగా వైరల్ అయిపోయింది అది. అంటే సింగిల్ గా వస్తాం సింగిల్ గా వస్తామని ఎప్పుడూ చెప్పుకునేటువంటి వైసీపీ జనసేన పొత్తు కోసం అంతలా తహతహలాడిందా?
అంటే జనసేనకి సంబంధించినటువంటి అప్పుడే అంటే నంద్యాల బై ఎలక్షన్ తర్వాత అంటే తెలుగుదేశానికి జనసేనకి దూరం పెరిగింది.
అవును
బహుశా ఆ ప్రభావం ఏమైనా ఉందేమో తెలీదు. కానీ ప్రశాంత్ కిషోరు ఈ మధ్యకాలంలో ఇటువంటి వ్యాఖ్యలు బాగా చేసి రాజకీయ దుమారాలు అయితే లేపుతున్నారు.
అవును. మరెవరు వైసీపీకి ఎంత వ్యతిరేకంగా వెళ్తున్నారో చూస్తూనే ఉన్నాం అందరం కూడా.
ఆయన గత యా ఆయన గతంలో వైసీపీకి అండగా నిలబడినటువంటి మనిషి. అయితే ఆయన ఆయనకి ఐప్యాక్కి సంబంధం లేదు, ఐప్యాక్ అయితే ఇప్పటికీ వైసీపీతోటే పనిచేస్తున్నామని చెప్తోంది.
పనిచేస్తుంది.
కానీ ఈ వైరుధ్యం అయితే మాత్రం ఖచ్చితంగా దే రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ప్రశాంత్ కిషోర్కి సంబంధించినటువంటి అంశంలో అయితే గతంలో ప్రశాంత్ కిషోర్ని కావలించుకున్నటువంటి వైసీపీ ఆయన వ్యాఖ్యల్ని ఇప్పుడు టార్గెట్ చేస్తుంది.
అవును.
సో శాశ్వత మిత్రత్వము, శాశ్వత శత్రుత్వము రాజకీయాల్లో ఉండదని చెప్తారు. రాజకీయాల్లోనే కాదు, రాజకీయ స్ట్రాటజీ, పొలిటికల్ స్ట్రాటజిస్టులు కూడా స్ట్రాటజిస్టులు కూడా ఉండదు.
స్ట్రాటజిస్ట్లలో కూడా ఉండదనేసి క్లియర్ చేశారు ప్రశాంత్ కిషోర్.
స్ట్రాటజిస్టులను కూడా అంటే ప్రశాంత్ కిషోర్ సైడ్ ఏమో స్ట్రాటజిస్ట్లో ఉండదని భావించాలి. ఇటుపక్క వైసీపీ విషయంలోనేమో గతంలో నెత్తిన పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ మాట అంటేనే అగ్గి మీద గుగ్గిలం అయిన అవుతున్నటువంటి పరిస్థితి పరిస్థితి యా అంటే ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఒక్కడే, అంటే ప్రశాంత్ కిషోర్ ఒక ప్రముఖ ఎలక్షన్ స్ట్రాటజిస్టు.
అవును, ఆ పేరు ఎత్తితేనే తట్టుకోలేకపోతున్నారు, ఒప్పుకోవట్లేదు కూడా.
ప్రశాంత్ కిషోర్తో పాటు చాలామంది ఉన్నారు ఎలక్షన్ స్ట్రాటజిస్టులు. ప్రశాంత్ కిషోర్తో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, సమకాలీకులు ఉన్నారు. ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేసి బయటకు వచ్చి నడుతున్నటువంటి రాబిన్ శర్మ లాంటి వాళ్ళు ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
మన డిబేట్స్కి రెగ్యులర్గా వచ్చే రవికుమార్ లాంటి వాళ్ళు కూడా ప్రశాంత్ కిషోర్తో చాలా కాలం, సుదీర్ఘకాలం పాటు కలిసి పనిచేసిన వాళ్ళు.
రవికుమార్ అయితే తెలుగు నేల మీద ఒక పర్ఫెక్ట్ ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గానే ఉన్నారు. తర్వాత ఇంకా కొంతమంది మనకి హైదరాబాద్ హైదరాబాద్ బేస్డ్గా ఉన్నటువంటి
ఆ ప్రశాంత్ కిషోర్ బౌండరీస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పొలిటికల్ గా బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఇప్పటికీ కూడా చెప్పుకుంటూ ఉంటారు,
యా అంటే హైదరాబాద్ బేస్డ్గా కూడా కొంతమంది ఎలక్షన్ స్ట్రాటజిస్టులు తయారయ్యారు.
తయారయ్యారు.
ఆల్రెడీ మన అంటే మన డిబేట్స్కి రెగ్యులర్గా వచ్చే కృష్ణ కానీ, అట్లాగే ఎర్రబెల్లి రజనీకాంత్ కానీ ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది తయారయ్యారు తెలుగు నేల మీద. Election strategy and election electioneering అనేది ఒక అకాడమిక్ సబ్జెక్టుగా కూడా చూడాల్సినటువంటి అంశమే.
భవిష్యత్తులో దీనికి సంబంధించిన ఇన్స్టిట్యూట్లు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా
రైట్. తెలంగాణకు సంబంధించి నిన్న తెలంగాణలో కూడా మోదీ పర్యటించారు. ఏదైతే నిన్న ఆయన ఒక గుడికి వెళ్ళి అక్కడ పూజలు చేసి అక్కడే ఉన్నటువంటి ఒక బహిరంగ సభలో పాల్గొనడం, ఆ బహిరంగ సభకు ఇంత జన సమీకరణ వస్తుందా లేదా అనుమానాల్లో ఖచ్చితంగా జన సమీకరణ రావడం, దానికి మళ్ళీ మోదీ ఉత్సాహంగా ప్రసంగం చేయడం మొత్తం కూడా చూసాం. ఎలా చూడాలి తెలంగాణ విషయంలో బీజేపీ కావచ్చు లేకపోతే
తెలంగాణ విషయంలో తెలంగాణ బీజేపీకి ఖచ్చితంగా మోడీ పర్యటన ఊపే. అదే సందర్భంలో రేపు కూడా హైదరాబాద్లో ఎల్బీ ఎల్బీ స్టేడియంలో ఎల్బీ స్టేడియంలో ఒక సభ ఉండబోతుంది.
ఎల్బీ నగర్లో ఎల్బీ స్టేడియంలో పెద్ద బహిరంగ సభ,
మీకు గుర్తుండాలి, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోడీ ప్రధాని అభ్యర్థిగా ప్రకటించబడిన వెంటనే మొదటి సభ, మొదటి ప్రచార సభ అదే ఎల్బీ స్టేడియంలో జరిగింది. ఆ ఎల్బీ స్టేడియం వేదికగానే తెలుగుదేశానికి ఆయన బహిరంగంగా ఆఫర్ ఇచ్చారు. ఎన్టీఆర్ దేశంలో నాన్ కాంగ్రెస్ రాజకీయాలని బలపరిచినటువంటి వ్యక్తి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉండి నాన్ కాంగ్రెస్ పార్టీలు అది అంటే దేశంలో బలంగా ఉన్నాయి అంటే దానికి కారణం ఎన్టీఆర్ వేసినటువంటి పునాది అని కూడా చెప్పారు.
ఎన్టీఆర్
చెప్పి అప్పుడే మై అంటే నా my open open offer అన్నట్టుగానే చెప్పారు, కలిసి పనిచేద్దామని చెప్పి ఇండికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు గుజరాత్ వెళ్ళటం, కలిసి పనిచే పనిచేశారు.
కలిసి పనిచేశారు.
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒక భారీ విజయాన్ని సాధించారు. దేశవ్యాప్తంగా నాన్ కాంగ్రెస్ కూటమి బలంగా విజయం పనిచేసింది, ఇక్కడ అదే పరిస్థితి పనిచేసింది. ఈ తర్వాత తర్వాత కొంత విభేదాలు వచ్చినాయి, విడిపోయినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ అదే వేదిక మీద సభ జరగబోతుంది. ఆ తర్వాత మోడీ ప్రధాని అయిన తర్వాత కూడా మధ్యలో ఒకసారి అదే ఎల్బీ స్టేడియం దగ్గర నుంచి కూడా ఇది ఇది ఈ తెలుగు నేల తెలుగు నేల చాలా వాదాల్ని వివాదాల్ని చూసింది. ఈ తెలుగు నేల మీద ఇప్పుడు తెలుగు నేల విడిపోయిందేమో కానీ, రెండు రాష్ట్రాలుగా విడిపోయిందేమో కానీ, తెలుగు నేల మాత్రం ఒక రాజకీయ చైతన్యం కలిగిన నేల అని చెప్పి తెలుగు వాళ్ళని ఉద్దేశించి బాగా రాజకీయ ప్రసంగ ప్రసంగం చేశారు. అది రా ఎన్నికల సమయం కాకపోయినప్పటికీ ఆయన ఒక రాజకీయ ప్రసంగం చేశారు.
ఓకే.
చేసే క్రమంలో ఆయన చాలా క్లియర్గా ఇండికేషన్ ఇచ్చారు, ఇక్కడ కూడా బీజేపీ బలపడాల్సిన అవసరం ఉంది, బీజేపీ బలపడితేనే మొత్తం దేశవ్యాప్తంగా ఒక సమతులత వస్తుంది అని చెప్పారు.
అదే మాట రేపు కూడా చెప్తారని నేను అనుకుంటున్నా. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ గణనీయమైన స్థానాలు పొందాలి, త్వరలోనే తెలంగాణలో బీజేపీ రా రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్తారని నేనైతే అనుకుంటున్నాను.
రైట్.
ఎందుకు అంటే ఆ అదే వేదిక మీద నుంచి ఆయన గతంలో చేసినటువంటి ప్రసంగాలు నాకు ఇంకా గుర్తున్నాయి. అదే సందర్భంలో మోడీ ఇటీవల కాలంలో మాట్లాడుతున్నటువంటి ప్రతి సభలో కూడా తెలుగు నేల మీద బీజేపీ బలపడాల్సిన అవసరం గురించి చెప్తున్నారు. తెలుగు నేల మీద బీజేపీ పెరగటం ద్వారానే, బీజేపీ బలపడి బీజేపీ అధికారంలోకి రావటం ద్వారానే దేశంలో ఒక సమతులత వస్తుంది అనేటటువంటి భావం వ్యక్తం చేస్తున్నారు.
రైట్.
కాబట్టి ఇప్పుడు కూడా అదే భావం చెప్పేటటువంటి అవకాశం ఉంది, అదే చెప్పేటటువంటి అభిప్రాయం ఉంది.
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఖచ్చితంగా రాజకీయంగా ఊపందుకుందనే చెప్పుకోవాలి. కాకపోతే ఇటీవల కాలంలో రాజకీయ నాయకులు మాట్లాడినటువంటి మాటలు ఎలక్షన్స్ వరకు అంటే ఇప్పటికి వచ్చేసరికి వాళ్ళు మారుస్తున్నటువంటి మాటలు అయితే ప్రతి ఒక్కరికి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయని చెప్పుకోవాలి.
యా
ప్రధానంగా మోదీని చూసుకున్నట్లయితే ఆయన వారసత్వ రాజకీయాలను అస్సలు ప్రోత్సహించనని చెప్పి మన లోకేష్ ని పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేసింది. చంద్రబాబు నాయుడు అయితే ఇదే మోదీని ఎంతలా తిట్టిపోశారో, అసలు ఎన్డీఏ ఉంటే దేశం అతలాకుతలమైపోతుందని చెప్పారు, ఆయన సపోర్ట్ చేస్తున్నారు.
ఇందాకే మనం ఇందాకే ఇందాకే మాట్లాడుకున్నాం కదా,
ఇక పవన్ కళ్యాణ్ చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ కూడా లోకేష్ విషయంలో నా తల్లిని తిట్టించారని నేను క్షమించనని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి అయితే మద్యపానాన్ని నిషేధిస్తే గానీ నేను ఖచ్చితంగా మళ్ళీ రేపటి ఎలక్షన్స్కి వెళ్ళను, ఫైవ్ స్టార్ హోటల్కు పరిమితం చేస్తా అని చెప్పారు. ఆ పరిస్థితి లేదు. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదాకు సంబంధించి దాన్నే ఎజెండాగా ముందుకు తీసుకెళ్లి ఈరోజు ప్రత్యేక హోదా గురించి ప్రస్తావన లేదు.
అంటే రాజకీయ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అని చెప్తారు.
అంటే ఏంటి వీళ్ళ మాటలు ఏంటి ఈ రోజు? వీటన్నింటిని మించి మాట మీద కూడా నిలబడరేమో.
చెప్తా చెప్తా శాశ్వత మాట శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులే కాదు, శాశ్వత వాదాలు శాశ్వత ప్రతివాదాలు కూడా ఉండవు అని వీళ్ళందరూ రుజువు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే దేశ రాజకీయాలు కానీ ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా రాజకీయాలు చాలా డైనమిక్గా ఉంటాయి.
ఉమ్.
డైనమిక్గా ఎంత డైనమిక్గా ఉంటాయంటే మార్నింగ్ అంటే జీరోలో ఉన్న పార్టీ ప్లస్ థర్టీకో ప్లస్ ఫార్టీకో మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, తెలంగాణ రాష్ట్రంలో గతంలో జరిగినటువంటి హుజురాబాద్లో జరిగినటువంటి ఎన్నికల్లో, మన దుబ్బాకలో జరిగినటువంటి ఎన్నికల్లో, మునుగోడులో జరిగిన ఎన్నికల్లో ఎట్లా పెర్ఫామ్ చేసింది?
ఉమ్.
ఆ పెర్ఫార్మెన్స్నే బేసిక్ చేసుకొని ప్రాతిపదికగా చూస్తే అధికారానికి అసలు ఎంత దూరం అనిపించింది? మూడో స్థానంలో అనిపించింది.
ఎస్. ఉమ్.
కానీ బీజేపీ తన రాజకీయ ఎజెండా, రాజకీయ ప్రస్థానం, రాజకీయ పొలిటికల్ డైనమిక్స్ మార్చుకోగానే రాష్ట్ర రాజకీయం మొత్తం టర్న్ అయిపోయింది.
ఉమ్.
కేసీఆర్కి ఉన్నటువంటి కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత రెండు వేల పద్దెనిమిదిలో క్రిస్టలైజ్ అవ్వలేదు. తెలుగు రెండు వేల పద్దెనిమిదిలో కూడా కేసీఆర్కి సంబంధించిన వ్యతిరేకత ఉంది, కానీ దాని
వ్యతిరేకత ఉంది. టు బి ఫ్రాంక్ ఆ రోజు బలంగా ఏ పార్టీ కూడా పోరాడలేదేమో, అందుకే కేసీఆర్కి అనుకూలంగా మళ్ళీ చూస్ చేసుకున్నారేమో
అని అంటే దానికి దానికి బలంగా పోరాడలేదని అంటే దానికి సంబంధించి ఒక అంశం ఉంది.
ఉమ్.
కాంగ్రెస్ టీడీపీ పొత్తులో టీడీపీ అధినేత చంద్రబాబు అద్భుతమైన ఎలక్షనీరింగ్ చేస్తాడు, ఆయనే మమ్మల్ని గెలిపిస్తాడు అని కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు అనుకున్నారు.
అనుకున్నారు.
అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ తన తెలుగుదేశం పార్టీలో మీద అంటే ఎక్కడో మూల ఉన్నటువంటి వ్యతిరేకతని ముందుకు తీసుకొచ్చారు కేసీఆర్.
ఓకే.
ఇట్లా రాజకీయాలకు సంబంధించినటువంటి అదే నేను చెప్పే అంశం ఏంటంటే నేను చెప్పే నేను చెప్పే అంశం ఏంటంటే రాజకీయాలు రాజకీయాల్లో డైనమిక్స్ మారుతుంటాయి, అట్లాగే వాదాలు కూడా మారుతుంటాయి అనేది, ప్రతివాదాలు కూడా మారుతుంటాయి అనేది ఇప్పుడు వీళ్ళందరూ రుజువు చేస్తున్నారు.
ఆ కేసీఆర్ మళ్ళీ ఆ రోజు కూడా ఖచ్చితంగా తెలంగాణ సెంటిమెంట్ యూజ్ చేశారు. అక్కడ కూడా మళ్ళీ ఏపీ నాయకులు వస్తున్నారు చూడండి అని. వీళ్ళందరూ రుజువు చేస్తున్నారు.
యా
వీళ్ళందరూ ఇంకోటి కూడా రుజువు చేస్తున్నారు, అంటే రాజకీయ నాయకులు మాట మీద నా నిలబడతారు అనేది కేవలం భ్రమ, అది అది గుర్తుపెట్టుకోండి ప్రజలారా అని చాలా క్లియర్ గా ప్రజలకు చెప్తున్నారేమో.
యా అంటే యా అంటే ఇప్పుడు ఒక విషయం, ఆల్ ఫ్రీ బాబు అని చంద్ర చంద్రబాబుని విమర్శించినటువంటి జగను అదే ఆల్ ఫ్రీ ఎజెండా తోటి అదే అదే ఐదేళ్ల పాటు అదే ఎజెండాని ఇంప్లిమెంట్ చేశారు.
అంతకంటే బలంగా ఇచ్చారు,
ఇప్పుడు చంద్ర అంటే ఉచితాలు ఇచ్చి రాష్ట్ర ఖజానాన్ని దెబ్బతీసేస్తున్నాడు, రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నాడు అని చెప్పినటువంటి చంద్రబాబు జగన్ ఏదైతే విమర్శించాడో అంతకంటే ఎక్కువ.
అంతకంటే ఎక్కువ సంక్షేమం ఇస్తున్నారు.
ఇప్పుడు ఆయన ఆయన పది రూపాయలు ఇచ్చాడు, నేను పదిహేను రూపాయలు ఇస్తా అంటున్నాడు.
ఎస్,
ఆయన ఇరవై రూపాయలు ఇచ్చాడు, నేను ఇరవై ఐదు రూపాయలు ఇస్తా అంటున్నాడు. కాబట్టి రాజకీయాల్లో పొలిటికల్ డైనమిజమే కాదు, శాశ్వత శత్రుత్వం శాశ్వత మిత్రత్వమే కాదు, శాశ్వత వాదము శాశ్వత ప్రతివాదం కూడా ఉండవు అనేది వీళ్ళందరూ మన రాజకీయ నాయకులందరూ కలిసి రుజువు చేస్తున్నారు. గతంలో అనేక అంశాల్లో ఇట్లాంటి యూటర్న్లు చూసాం నాయకులై. జగన్ని చూసాం, చంద్రబాబుని చూసాం, కేసీఆర్ని చూసాం, రేవంత్ని చూసాం, అందరినీ చూసాం అందరినీ చూసాం వీళ్ళు పవన్ కళ్యాణ్ కూడా చూసాం.
అందరినీ చూసాం లేండి, అందరినీ చూసాం. పవన్ కళ్యాణ్ కూడా చూసాం.
ఇంతమందిలో ఇన్ని వాదాల విషయంలో, ఇంత యూటర్న్లు, అభిప్రాయాల విషయంలో ఇంత యూటర్న్లు చూసిన తర్వాత పాలిటిక్స్లో ఇంకా ఒకే మాట ఒకే బాట అనే ఉంటుందని మీకు ఏమైనా ఆశ ఉందా?
విశ్వసనీయతకే అక్కడ చోట్లేదేమో అనిపిస్తోంది.
మీకు ఏమైనా ఆశ ఉందా? లేదు, అయిపోయింది. ఇంకా there ends the matter.
Right right
అంటే అది జాతీయ స్థాయిలో మోడీ దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయిలో కింద వార్డు స్థాయి వరకు ఎక్కడా ఆ రకమైనటువంటి భావం లేదు. కాబట్టి గొంగట్లో తింటూ వెంట్రుకలు వెతుక్కోవద్దు విజయ్, అది మాత్రం నేను చెప్పాల్సినటువంటి మాట.
right.